Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు మేము మల్లారం డ్యామ్ దగ్గరికి వచ్చామండి. ఒకసారి చూద్దామండి. ఇవి 3 రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కండి. ఇక్కడ వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఒకసారి నేను ఆ వాటర్ చూపిస్తాను మీకు, ఎలా ఫుల్గా ఉన్నాయి ఒకసారి చూడండి. అలాగే చూడండి అండి, వాటరు అసలు ఎంత దూరాన్ని ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఈ వర్షాలు ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం వర్షం పడటం వల్ల ఈ డ్యామ్ దగ్గరికి నీళ్ళు బాగా వచ్చినాయండి. చూడండి, ఫుల్గా వచ్చి ఉన్నాయి. అగో చూడండి ఎలా ఉన్నాయి, ఎలా పారుతున్నాయి నీళ్ళు. అగో చూడండి, అగోనండి అసలు భయంకరంగా ఉన్నాయండి వర్షం, ఈ నీళ్ళు. ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర ఒక 12-13 లాకులు ఉంటాయండి. వాళ్ళు దగ్గర దగ్గరగా మహా అయితే ఒక 2-3 లాకులు ఎత్తారండి. ఆ 2-3 లాకులు ఎత్తితేనే ఆ వాటర్ చూడండి ఎలా ఫ్లో అవుతుంది, అసలు ఎంత భయంకరంగా ఉంటుంది. అదే ఆ మొత్తం ఆ లాకులు ఎత్తితే అసలు ఇంకా అసలు మనం చూడలేమండి ఎలా ఉంటాయండి వాటరు. ఒకసారి నేను చూపిస్తానండి ఆ వాటర్ లాకులు ఎత్తినవి ఏమి ఎలా ఉన్నాయి, ఎలా పారుతున్నాయో చూపిస్తాను. ఒకసారి మీరు చూడండి. ఇదిగో చూడండి, ఈ లాక్ ఎత్తారండి. అది చూడండి ఎలా పారుతున్నాయో, చూస్తుంటేనే భయంకరంగా ఉన్నాయండి వాటర్. అగో చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అసలు వాటరు. ఈ సౌండ్ దెబ్బకి నేను చెప్పేది కూడా ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి ఇంకా ఇంకో లాక్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంకో లాక్ ఎత్తారండి. ఇది ముందు ఒకటి చూపించాను కదా, ఒక లాక్ అండి. అగో చూడండి ఎంత దూరాన్ని ఉంది అసలు, భయంకరంగా ఉన్నాయి వాటర్. అగో చూడండి ఎంత వాటర్ ఫ్రెండ్స్. ఇంకో లాక్ చూపిస్తాను నేను మీకు. ఇదిగో చూడండి, ఈ లాక్ కూడా ఎత్తారు.
అలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక లాకు. ఇక చూడండి, అసలు నీళ్లు భయంకరంగా ఉన్నాయి. ఇంకా చూడండి జనాభాలు ఎంతమంది వచ్చారు ఇలా ఆ వాటర్ చూస్తానికి. చూడండి ఫ్రెండ్స్, జనాభా చాలా మంది వచ్చారు. ఇక వాటర్ చూడండి, అసలు నురుగులు నురుగులు వస్తుంది ఆ వాటర్ వెళ్తుంటే, చూస్తుంటేనే భయం వేస్తున్నారా. అగో చూడండి, ఇక వాటర్ చూడు ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాయో.
ఇట్లా పెట్టి చూపించు కింద.
అగో చూడండి, అక్కడ ఆ వాటర్ పోతుంటే అక్కడ గుంటలు గుంటలుగా పడి అసలు ఆ పైన తెల్లగా నురుగు వస్తా అసలు ఆ వాటర్ చూస్తుంటే భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు ఈ విధంగా వర్షాలు పడలేదు, ఈ సంవత్సరం బాగా ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్. దానివల్ల వాటర్ ఈ డ్యామ్కి బాగా ఫుల్గా వచ్చినాయి. అయితే దగ్గర దగ్గరగా 2-3 లాకులు ఎత్తారండి, మిగతాయి కూడా ఎత్తలేదండి. ఆ 12-13 లాకులు ఎత్తితే అసలు ఆ పక్కన ఉన్న మల్లవరం అనేది మునిగిపోయిద్ది. అందుకనే ఒక 2-3 లాకులు అనేది ఎత్తారండి. ఆ 2-3 లాకులు కూడా బాగా ఎత్తలేదండి, ఊరక కింద వరకే ఎత్తారు. చూడండి, మీరు కూడా రండి ఫ్రెండ్స్, వచ్చి ఒకసారి చూడండి వాటర్ ఎలా ఉన్నాయో, అసలు ఎలా పారుతున్నాయో చూడండి. ఈ డ్యామ్ మీద కోతులు చూడు ఎలా ఉన్నాయో, అదిగో చూడండి. అవి కూడా ఈ వాటర్ చూస్తానికి వచ్చినాయండి. కాకపోతే మనం ఏంటంటే అవి ఏంటంటే మాటలు రావు కాబట్టి వాటిలోనే అవి చూసుకొని సంతోషపడతా ఉంటాయి. చూడండి ఆ కోతులు చూడండి వరుసగా వస్తున్నాయి. అగో చూడండి ఫ్రెండ్స్, లాకులు ఎలా ఉన్నాయో. అయ్యో లాకులు అంటే అలా ఉంటాయండి. లేదంటే వాటర్ ఎక్కువ వస్తే ఇంకా ఆ లాకులు అనేది ఎత్తేస్తారండి. అగో అక్కడ వాటర్ వస్తుంది చూడండి, అక్కడ 2-3 లాకులు ఉన్నాయండి. వాళ్ళు ఎత్తింది 2-3 లాకులు ఎత్తారండి. ఆ 2-3 లాకులకి అసలు ఆ వాటర్ చూడండి ఎలా ఫ్లో అవుతుందో. అసలు కుంటలు కుంటలు పడతా వాటర్ పోయే దగ్గర భయంకరంగా చూస్తుంటేనే భయం వేస్తుందా మీకు? నాకు అలాగే అనిపిస్తుంది. నాకు డ్యామ్ ఇలా ఉందండి, అదంతా రోడ్డు, అంతా లాకులు.
ఇక్కడ ఒక చిన్న పార్క్ లాగా ఉందండి. పచ్చని చెట్లు చూస్తుంటే లొకేషన్ పచ్చ పచ్చగా ఉందండి. చూడండి, పచ్చగా ఉన్నది లొకేషన్ అంతా. చూస్తుంటే అసలు ముచ్చటేస్తుందండి ఈ లొకేషన్ ఇక్కడ. చూడండి, మీకేమనిపిస్తుందండి? ఆ వాటర్ చూడండి ఎలా వెళ్తున్నాయి. మరి నాకైతే అసలు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈ డ్యామ్ దగ్గరకు వచ్చి డ్యామ్ చూస్తుంటే, ఇక్కడ లొకేషను, ఈ వాటర్ వెళ్తుంటే చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావండి ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి ఇక్కడ. అదిగో చూడండి, ఆ వాటర్ చూడండి ఎంత దూరాన్ని ఉన్నాయో. అదిగో చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ గుళ్ళు కూడా ఉన్నాయండి. అది కనబడేది గుడి అండి. అదిగో చూడండి, అన్ని చుట్టూరు అక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఏదో తిరణాలు చేస్తారండి. ఎప్పుడు ఎండాకాలంలో ఏదో తిరణాలు చేస్తూ ఉంటారండి ఇక్కడ. అప్పుడు జనం ఫుల్గా వస్తారండి. అక్కడ చూడండి, ఆ వాటర్ దగ్గర ఎలా ఉన్నాయో. ఇదంతా వాటర్, ఇదంతా రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇది దగ్గర దగ్గర కట్టించి కూడా ఒక 10-15 సంవత్సరాలు అయిందండి ఈ డ్యామ్ కట్టించి కూడా. అదిగో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. ఇది ఎక్కడంటే మద్దిపాడు మండలం అండి, మల్లవరం గ్రామం అనే ఉందండి ఈ డ్యాము. ఈ వాటర్ వచ్చినప్పుడు ఈ డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూస్తుంటే అసలు ఆ లొకేషను, ఆ వాటర్కి చూస్తుంటే అసలు ఎంతో అందంగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఆ గుడి, ఆ చెట్లు, ఆ గుడి దగ్గర ఉన్న మొత్తం హౌసులు అన్నీ ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి చాలా చాలా వస్తాయి ఫ్రెండ్స్. మీరు మా ఛానల్స్ చూస్తున్నారు, సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం డెవలప్ అవుతుంది. కేవలం ఏదైనా మీ వల్ల సాధ్యం ఫ్రెండ్స్. చూసి వదిలేయకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళు కూడా మా ఛానల్ చూసి వదిలేయకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends. ఇలాంటి మరిన్ని చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. అంటే కిచెన్కి సంబంధించినవి కాకుండా వ్లాగ్స్, ఇలాంటి లొకేషన్స్, ఇలాంటి డ్యాములు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ దగ్గర దగ్గరగా నాకు ఇప్పుడు 2500 సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. ఏదైనా అది మీ వల్లే నాకు ఆ ఛానల్ అంత సబ్స్క్రైబర్లు రావటము. ఇంకా మీకు కొత్తవారు మా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.